హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు చూపించబోయేది డివైస్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ అనమాట. మనము ఇండియా నుంచి వేరే కంట్రీస్కి వెళ్ళేటప్పుడు నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, US, Japan, Thailand, Europe, UK ఎక్కడికైనా వెళ్ళు, ఈ ట్రావెల్ అడాప్టర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా మా కొలీగ్స్ అయితే కనుక చెప్పారనమాట, నువ్వు ఏమన్నా మర్చిపో, బట్టలు మర్చిపో, తిండి మర్చిపో, ఇంకోటి మర్చిపో, ఇంకోటి మర్చిపో, ఈ ట్రావెల్ అడాప్టర్ మర్చిపోయావు అంటే నీకు ఇంకా చీకటి రోజులే అని చెప్పారనమాట. ఎందుకు అంటే వీళ్ళ దగ్గర ఇక్కడ మనకు అదర్ కంట్రీస్లో ఎలా ఉంటాయంటే ఈ ట్రావెల్ అడాప్టర్లో మనకు different different types of different కంట్రీస్కి యూజ్ చేసే పోర్ట్స్ అనేది ఉంటాయన్నమాట. అంటే వీళ్ళకి ఇక్కడ ఛార్జింగ్ పోర్ట్స్ అలా డిజైన్ చేసుకుంటారు అనమాట. సో ఈ ట్రావెల్ అడాప్టర్లో మొత్తం దాదాపు నేను మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇది లాక్ అన్లాక్ బటన్ ఉంటుంది. ఇప్పుడు ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఇది యూఎస్ది అనమాట. ఇప్పుడు మనం యూఎస్లో ఈ ఛార్జింగ్ పోర్ట్ వాడాలి అంటే కనుక ఇది ఆన్ చేసుకొని ఈ టైప్ ఆఫ్ పోర్ట్స్ అనేది వాడచ్చు. ఓకేనా, ఇది యూఎస్ది. ఇప్పుడు మళ్ళీ మీరు క్లోజ్ చేసేస్తే ఇక్కడ అన్లాక్ పెట్టేస్తే కనుక లాక్ పెట్టేస్తే లాక్ అయిపోతుంది. ఇది వచ్చేసి ఇంకోటి నెక్స్ట్ ఇక్కడ ఉంది చూడండి, యూరోప్ది. ఇది ఇలా ఓపెన్ చేస్తే కనుక యూరోప్ అంటే మనకి యూరోప్లో ఛార్జింగ్ పోర్ట్స్ ఎలా ఉంటాయి అనేది ఇది అనమాట. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు దీంట్లో మనకు ఇంకొకటి ఇప్పుడు యూకే స్పెయిన్, ఇది ఇలా ఉంటుంది అనమాట. యూకే స్పెయిన్ ఇలాగ మనము వాడచ్చు అనమాట. ఇది ట్రావెల్ అడాప్టర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరైనా ఎక్కడికైనా కూడా మనము అదర్ కంట్రీకి వెళ్తున్నాము అంటే ఇది ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే. ఇది లాక్ చేసేసాను. ఇది మనకు ఎలక్ట్రికల్ షాప్లోకి వెళ్ళేసి ట్రావెల్ అడాప్టర్ అంటే కనుక ఇస్తారు వాళ్ళే. మీరు ఇది ఖచ్చితంగా మీరు ట్రావెల్ చేసేటప్పుడు కంపల్సరీగా పెట్టుకోవాల్సిందే. ఎవరైనా కూడా నువ్వు ఒక్క రోజు, 2 రోజులు, వారం రోజులు ట్రిప్కి వెళ్తున్నా కూడా కంపల్సరీగా నువ్వు ట్రావెల్ అడాప్టర్ అనేది పెట్టుకోవాల్సిందే. వీళ్ళ దగ్గర పోర్ట్స్ అన్నీ మన ఇండియాలో ఉన్నట్టు నార్మల్గా ప్లగ్స్ అయితే ఉండవు అనమాట. సో ఇది వచ్చేసి నేను హైదరాబాద్లో అక్కడ స్టార్ట్ అయ్యేటప్పుడు కొనుక్కున్నాను అనమాట. ఇది దాదాపు 250 నుంచి 300 రూపీస్ ఉంటుంది. ఏం పెద్ద పెద్ద మ్యాటర్ కాదు, చాలామందికి తెలియకపోవచ్చు. But travel adapter is very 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 important for your journeys while travelling from India to other countries, any country. ఇప్పుడు ఈ ట్రావెల్ అడాప్టర్ వచ్చేసి నాకు యుఎస్, జపాను, ఆస్ట్రేలియా, థాయిలాండ్, మళ్ళీ యూకే, యునైటెడ్ కింగ్డమ్, స్పెయిన్, ఇన్ని యూరోప్ దాదాపు 1 2 3 4 5 6 6, 6 కంట్రీస్లో మనము ఈ ట్రావెల్ అడాప్టర్ అనేది వాడచ్చు అనమాట. సో ప్లీజ్ క్యారీ చేయండి. ఇది బేసిక్ నీడ్ అనమాట. ఇది ఎవరు చెప్పరు, బేసిక్గా నాకు కూడా తెలియదు. నేను మా కొలీగ్స్ అయితే రికమెండ్ చేశాను నేను. సో ఎవరైనా కొత్తగా ట్రావెల్ చేస్తూ ఉంటే వాళ్ళకి తెలియదు కాబట్టి నేనైతే కనుక కంపల్సరీగా ట్రావెల్ అడాప్టర్ అనేది రికమెండ్ చేస్తున్నా, క్యారీ చేయండి. Thank you.